మనకు మన క్రియలు నీతి క్రియలై ఉండాలి. ఆ పరలోక రాజ్యానికి మనకు వె- మనం వెళ్ళాలంటే ప్రకాశమైన వస్త్రములు మనకు అక్కడ ఇవ్వబడతాయి. మన క్రియలు నీతి క్రియలుగా ఉండాలి. మన పెళ్లి కుమార్తెగా ఈ లోకంలో సిద్ధపడాలి. యేసుక్రీస్తు ఆయన పెళ్లి కుమారుడుగా రాబోతూ ఉన్నాడు. అయితే మన క్రియలు నీతి క్రియలుగా మనం కలిగిన వారమై ఉండాలి. మనము నీతిమంతులుగా ఈ లోకంలో జీవించాలి. అయితే నేను చెప్పిన మాటల్లో మూడు విషయాలు మీకు నేను చెప్ప చెప్పాను. మొదటి ఏంటంటే మనము నిర్మాణంలో ఉన్నాం, మనం నిర్మించబడాలి. నిర్మించబడాలంటే మనమంటూ ఒక రాయి. మన ఆ రాయి ఎలా ఉండాలంటే మనలో ఉండే మలినము రాయిలు అంటే మనలో ఉండే మలినము పాపము తీసివేయబడాలి. ఉపయోగపడే రాయిగా మనం క్రీస్తు తలరాయి పునాది మీద కట్టబడే ఆ ఉపయోగపడే రాయిగా మనం ఉండాలి. రెండవది క్రీస్తు శరీరము. మన క్రీస్తు శరీరంలో మనం కూడా ఒక భాగంగా ఉన్నాం. మనము మనము ఒక భాగము. మనము క్రీస్తుకు ఉపయోగపడేటట్లుగా, మరి సంఘానికి ఉపయోగపడేటట్లుగా మనం జీవించాలి. మరి అదే విధంగా యేసుక్రీస్తు ఆయన పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తెగా మనం ఈ లోకంలో సిద్ధపడాలి. సిద్ధపడిన తర్వాత మనకు అక్కడ ఏముందంటే ప్రకాశమైన వస్త్రములు ఉన్నాయి. మరి శ్రేష్టమైన మన క్రియలను బట్టి మనకు ఒక ఉన్నతమైన రాజ్యంలో ఒక స్థా ఒక గుర్తింపు, మనకంటూ ఒక జీవితం అక్కడ ఉంది. యుగ యుగములు జీవించే జీవితం. కాబట్టి ఆ యొక్క యుగ యుగములు జీవించే జీవితము మనం పొందాలంటే ఈ సంఘంలో మనకి ఈ సంఘంలోనికి మనం రావాలి. సంఘంలోకి రావడము ఎంతో ఆశీర్వాదకరము.